నెల్లూరు జైల్లోనే ఉండిపోమనొచ్చు కదా అన్న, వచ్చేం పీకుతాడు? ఎట్లాగో కేజీకి క్వింటాకి తెలుస్తలేదు. 35 35 35 అంటాడు. షుష్ అనుకుంటే ఏం మాట్లాడుతుంటే అర్థమైతలేదు. తల్లి వందనమా వచ్చేస్తుంది. పాపం జైల్లో కాకానితోని టైంపాస్ అన్న చేస్తాడు. అన్నీ ఉండమనొచ్చు కదన్న. జై హింద్.
ఉంటాడులేనా, జైలు కొత్త ఏం కాదు. 16 నెలలు ఉన్నాడు అంతకుముందు జైల్లో జగనన్న. మీ నాయకుడు మాదిరి లఫూటేషాలేసి కన్ను నొప్పి గుద్ద నొప్పి అంటూ బయటికి రాలా. 16 నెలలు ఉన్నాడు, సరేనా? ఏమీ పీకలేకపోయారు. చూడు యువ సామ్రాట, నీకు గాని సీమరాజాకి గాని ఆర్పీ గాడికి గాని రేపు 2029లో నీట్గా క్లీన్ చేసి పెడతాం జైళ్ళు. కన్ఫామ్, ఖచ్చితం. ఇది నేను చెప్పే మాట కాదు. మీ పేర్లన్నీ నోటెడ్ అయి ఉన్నాయి. ఈ రోజు ఎలాగైతే మీ కూటమి ప్రభుత్వం మా వైసీపీ వాళ్ళందరినీ లోపలేస్తుందో, మా జగనన్న నమ్మిన మనుషులను లోపలేస్తుందో, అలాగే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా రాసి పెట్టుకో. ఇది బ్రహ్మదేవుడు కూడా తుడిచిపెట్టలేనటువంటి రాత మీది. ఖచ్చితంగా నీకు కావాలంటే కోరుకో, నెల్లూరు జైల్లోనే వేపిస్తాం. ఎందుకంటే నువ్వు ఎట్టా తెలంగాణలో ఉండేది, లాక్కొచ్చి నెల్లూరు జైల్లోనే వేయించాలా? శబదం రా ఇది. తల్లికి వందనం ఎలాగో అమలవుతుందా? వేరే అభివృద్ధి సృష్టిస్తా అన్నాడు కదా, సంపద సృష్టిస్తాను, అభివృద్ధి చేస్తా అన్నాడు కదా. సంపద సృష్టించిస్తున్నాడు అనుకుంటున్నావా? భ్రమలో ఉన్నావా నువ్వు? తాగుబోతున్నా కొడక రేయ్, భ్రమలో ఉన్నావా? కేంద్ర ప్రభుత్వం దగ్గర బతిమలాడి అప్పు తీసుకొని వచ్చేస్తున్నాడు ఈ డబ్బులు. అది కూడా రే ఎర్రి పప్ప, 15,000 కాదంట, 13,000 అంట. పోయి కనుక్కోపో. జగనన్న 2,000 రూపాయలు మెయింటెనెన్స్ తీసుకుంటే తప్పు పట్టిన నీ లోకేష్, నీ చంద్రబాబు నాయుడు ఈ రోజు 2,000 కట్ చేసి వాళ్ళంట కాలేజీల కోసం అంటది, డెవలప్మెంట్ కోసం అంట 2,000. ఒరే చదువుకోనున్నట్టున్నావు నీతి లేని కుక్క. ఏరా నీ నాయకుడు ఎప్పుడు జైలుకి పోలేదా? రేపు నిన్ను లోపలేస్తే నీ నాయకుడు రాడేమో, అది నీ డౌటు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి కోసమైనా జైలుకి వెళ్తారు, ఎందాకైనా పోతారు. అది సపోర్ట్ ఇవ్వడం రా, సపోర్ట్ ఇవ్వడం అంటారు. రేపు మీకు భయంలాగా ఉంది, మిమ్మల్ని అందరూ లోపలేస్తారు. రాడు లోకేష్. అసలు లోకేషే ఉండడురా రే. మా జగనన్న ఓడిపోయిన తర్వాత ఇంకా ఆంధ్రాలోనే ఉన్నాడు. రేపు జగనన్న గెలిచిన తర్వాత 2029లో గుర్తుపెట్టుకోరా యువ సామ్రాట్, సొంత ఊరు పేరు లేని కొడక, మిమ్మల్ని కాపాడేదానికి.